హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. iBomma Ravi arrest ద్వారా సజ్జనారి గారికి ఎన్ని ప్రశంసలు వచ్చాయో తెలియదు కానీ సమాజం నుంచి అనేక ప్రశ్నలు మాత్రం ఎదురవుతున్నాయి. జనరల్గా సజ్జనారి గారికి చాలా మంచి పేరుంది, డిపార్ట్మెంట్లో మంచి పేరుంది, సమాజంలో మంచి పేరుంది. ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్టు అంటారు. గతంలో వరంగల్లో ఒక అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడి యాసిడ్ దాడికి పాల్పడ్డ వారిని ఎన్కౌంటర్ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో. ఆ సమయంలో వరంగల్ ప్రజల నుంచి సజ్జనారి గారికి చాలా మంచి ప్రశంసలు వచ్చాయి. తర్వాత హైదరాబాదులో తెలంగాణ వచ్చాక కేసీఆర్ గారి ప్రభుత్వంలో హైదరాబాద్ శివాలలో ఒక అమ్మాయి మీద, అమ్మాయి పేరు దిశ అని పెట్టారు. ఆ అమ్మాయి మీద కొంతమంది నలుగురు యువకులు, లారీ డ్రైవర్లు, క్లీనర్లు వాళ్ళు, అమ్మాయి వెటనరీ డాక్టరు రోడ్డు పక్కన నించొని ఉంది. తన స్కూటీ రిపేర్కి రావటం వల్ల రోడ్డు పక్కన వేచి చూస్తూ ఉంది. ఆ సమయంలో ఆ నలుగురు ఆకతాయిలు ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఆ సమయంలో ఆ నలుగురిని కూడా ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్లు సమాజం నుంచి వచ్చాయి. సమాజం నుంచి వచ్చిన డిమాండ్ల మేరకు నిజంగానే ఆ నలుగురిని ఎన్కౌంటర్ చేశారు. సహజంగా ఎన్కౌంటర్ చేసినప్పుడు పోలీసులు చెప్పే సహజమైనటువంటి కారణాలు ఏంటి అంటే, మా దగ్గర ఉన్నటువంటి తుపాకులు లాక్కొని మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే ఆత్మరక్షణ కోసం చేశామని పోలీసులు చెప్తారు. పోలీసులు చెప్పే దాని మీద ప్రజలకి చాలా అనుమానాలు ఉంటాయి. ఇది కావాలని చేసి ఉంటారు, ఏదో అవతల వాళ్ళు తిరగబడితేనో వాళ్ళు ఆయుధాలు లాక్కుంటేనో కాదు, ఇలాంటి వాళ్ళు బతకడం కరెక్ట్ కాదు కాబట్టి సమాజం నుంచి వీళ్ళని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్లు వస్తున్నాయి కాబట్టి చేసి ఉంటారని ప్రజలకి అనుమానాలు ఉంటాయి. కానీ అనుమానాలన్నీ పక్కన పెట్టి ప్రజలు సజ్జనారి గారికి జేజేలు కొట్టారు. ఎందుకు? అమ్మాయిల విషయంలో రక్షణగా నిలబడ్డారని, సజ్జనారి గారు చేసింది కరెక్టేనని, అలాంటి దుర్మార్గులను జైల్లో పెట్టి మేపటం కంటే ఇమ్మీడియట్గా పనిష్మెంట్ ఇవ్వగలిగితే, ఎన్కౌంటర్ చేయగలిగితే రేపొద్దున ఇలాంటి పనులు చేయటానికి ఇంకొకరు భయపడతారనే కారణాల చేత సమాజం సజ్జనారి గారికే జిందాబాదులు కొట్టింది. చట్టపరంగా సజ్జనారి గారు కేసులు ఎదుర్కొంటున్నారు ఆ ఎన్కౌంటర్ మీద, కానీ సమాజం మాత్రం జేజేలు కొట్టింది, జిందాబాదులు కొట్టింది. కానీ అదే సమాజం ఇలా సజ్జనారి గారిని iBomma Ravi arrest విషయంలో ప్రశ్నిస్తూ ఉంది. ఏ సమాజం అయితే సజ్జనారి గారిని పల్లకి మోసిందో, నెత్తిని పెట్టుకుందో, భుజాన పెట్ మోసిందో, అదే సమాజం సజ్జనారి గారిని అనేక ప్రశ్నలు వేస్తుంది. ప్రత్యేకించి సజ్జనారి గారు సినిమా నటులను పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టారు. సినిమా నటులను పక్కన పెట్టుకుని iBomma Ravi నేరస్తుడు, iBomma Ravi పలానా పలానా నేరం చేశాడని ప్రెస్ మీట్ పెట్టారు. మరి వాళ్ళు పక్కన కూర్చున్న వాళ్ళు ఏమన్నా శుద్ధపోసలా అని సమాజం అడుగుతుంది. ఆ రోజు రాజమౌళి గారు పక్కన కూర్చున్నారు, చిరంజీవి గారు పక్కన కూర్చున్నారు, నాగార్జున గారు పక్కన కూర్చున్నారు, ఇంకొంతమంది సినిమా సెలబ్రిటీలు పక్కన కూర్చున్నారు. వాళ్ళు ఎవరన్నా శుద్ధపోసలు ఉన్నారా అని సమాజం అడుగుతూ ఉంది. భూములు ఆక్రమించి స్టూడియోలో కట్టుకున్నారు, స్టూడియోలో కట్టుకొని అబద్ధాలు లెక్కలు చెప్పి ట్యాక్స్లు ఎగ్గొడుతున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మొన్ననే అన్నపూర్ణ స్టూడియోస్కి, రామానాయుడు స్టూడియోస్కి జిహెచ్ఎంసీ వాళ్ళు నోటీసులు ఇచ్చారు, వీళ్ళు తప్పులు లెక్కలు చెప్పి ట్యాక్స్లు ఎగ్గొడుతున్నారు అని.
ట్రేడ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారని నోటీసులు ఇచ్చారు. అవునా కదా? ఈ సమాజం చూసింది కదా. సజ్జనార్ గారు పక్కనే కూర్చొని మాట్లాడారు. అదే అక్కినేని నాగార్జున గారు చెరువు భూమిని ఆక్రమించుకొని ఎన్ కన్వెన్షన్ కట్టుకున్నారని చెప్పేసి హైదరాబాద్లో దాన్ని కూల్చివేశారు. అది ప్రభుత్వ భూమి, చెరువు భూమి అని. తర్వాత అదే నాగార్జున గారికి మొన్న అంటే వాళ్ళ స్టూడియో రామ అన్నపూర్ణ స్టూడియోస్ నోటీసులు కూడా వచ్చాయి. మరి ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళేదో నీతివంతులు, సత్యహరిశ్చంద్రులు, వాళ్ళు గొప్ప వాళ్ళు, ఏదో ఐబొమ్మ రవి తప్పు చేశాడు అన్నట్టు మాట్లాడటం కరెక్టా? మరి ఏ సినిమా ఇండస్ట్రీని పక్కన పెట్టుకొని సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టారో అదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయి. అప్పుడు విచారణకు పిలిచారు. మరి ఆ డ్రగ్స్ కేసులు ఆ విచారణ ఏమైంది? దానికి సమాధానం సజ్జనార్ గారు చెప్తారా? ఆ కేసులు రీఓపెన్ చేస్తారా? ఆ విచారణలో వీళ్ళు దోషులా నిర్దోషులా? వాడిని ఎందుకు విచారించారు? విచారించిన దాన్ని ఎందుకు వదిలేశారు? సమాజానికి సమాధానం చెప్పగలరా? ఇవాళ డ్రగ్స్ కల్చరు, పామ్ కల్చరు, అంటే ఫామ్ హౌస్ కల్చరు, రేవు కల్చరు, ఇదంతా సినిమా ఇండస్ట్రీ నుంచి పాకిన కల్చరే కదా. మరి అలాంటి సినిమా ఇండస్ట్రీ ని వెనకేసుకొస్తూ వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళేదో గొప్పవాళ్ళు, సమాజ సేవకులు అన్నట్టు ప్రెస్ మీట్ పెడతారేంటి? అసలు సమస్య వచ్చిందే వాళ్ళ వల్ల. ఇవాళ పైరసీకి జనం ఎందుకు అలవాటు పడ్డారండి? ఐబొమ్మని జనం ఎందుకు ఇష్టపడుతున్నారండి? థియేటర్లన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. సినిమాల రేట్లు అమాంతం పెంచేశారు. అంటే సినిమాల ఖర్చును అమాంతం పెంచేశారు. సినిమాల ఖర్చు పెంచడం అంటే సినిమా నిర్మాణ వ్యయాన్ని పెంచడం కాదు, సినిమా హీరోల రెమ్యునరేషన్లు, డైరెక్టర్ల రెమ్యునరేషన్లు పెంచుకున్నారు. అది పెంచుకొని సినిమా ఖర్చు పెరిగింది, అందుకని టికెట్ రేటు పెంచుతున్నాం అని చెప్పేసి విపరీతంగా టికెట్ రేటు పెంచుతున్నారు. విపరీతంగా టికెట్ రేటు వెయ్యి రూపాయలు, పదిహేను వందలు మొదటి వారం రోజులైతే. ఒక ఫ్యామిలీ సినిమాకి కలిసి వెళితే పదివేలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు. సినిమా థియేటర్లో పాప్కార్న్ కొనే పరిస్థితి ఉండదు, నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఉంటుంది. కూల్ డ్రింక్ కొనే పరిస్థితి ఉండదు, వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఉంటుంది. అంటే మళ్ళా దాన్ని సినిమా వాళ్ళు ఎటకారం చేస్తున్నారు, ఎవరు కొనమన్నారు మేము కనమన్నామా అని. సినిమా థియేటర్లు వాళ్ళవి, చాలా సినిమా థియేటర్లు సినిమా ఇండస్ట్రీ వాళ్ళవే. అల్లు అరవింద్ కావచ్చు, దగ్గుపాటి సురేష్ గారి కావచ్చు, అల్లు అర్జుని గారి కావచ్చు, లేదా మహేష్ బాబు గారి కావచ్చు, రవితేజ గారి కావచ్చు, వాళ్ళకి చాలా మల్టీప్లెక్స్లు ఉన్నాయి, చాలా థియేటర్లు ఉన్నాయి సినిమా హీరోలకి, సినిమా నిర్మాతలకి. వాళ్ళ చేతుల్లోనే థియేటర్స్ ఉంటాయి. దిల్ రాజీ కావచ్చు, వాళ్ళ చేతుల్లోనే మల్టీప్లెక్స్ ఉంటాయి. వాళ్ళకి తెలిసే విపరీతమైన రేట్లు అమ్ముతారు అమ్ముతారు వాళ్ళు ఎవరు కొనమన్నారని అడుగుతున్నారు. సినిమాకి పోయినప్పుడు, కుటుంబంతో పోయినప్పుడు, పిల్లలు మారం చేసినప్పుడు కొనక తప్పని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ రేటుకి అమ్మటం నేరమా? తప్పని పరిస్థితుల్లో కొనటం నేరమా? కొనటమే నేరమని ప్రజలనే తప్పు పడుతున్నారు మళ్ళీ వాళ్ళు. అందుకని ఈ కొనగలిగే పరిస్థితి ఎందుకు, వేలాది రూపాయలు పెట్టి సినిమా చూడగలిగే పరిస్థితి ఎందుకు? ఫ్రీగా ఈ బొమ్మోడు చూపిస్తున్నాడు కదా హెచ్డీ క్వాలిటీ తోటి, ఒక నెల జీతం మిగులుతుంది కదా. నిజంగా ఒక సగటు మనిషికి దగ్గర దగ్గర పదివేలు ఖర్చు అంటే పది పదిహేను వేలు అంటే చిన్న ఎంప్లాయీ జీతం మిగులుతుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే కూర్చొని ఐబొమ్మలకు అలవాటు పడ్డారు. అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన పాపమే సినిమా వాళ్ళని చుట్టుకుంది. అలాంటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళని పక్కన పెట్టుకుని సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టేది ఏంది? వాళ్ళేదో నీతివంతులు, శుద్ధపోసులు, గొప్ప వాళ్ళు, సమాజ సేవకులు అన్నట్టు. ఇదంతా సినిమా ఇండస్ట్రీకి ఫేవర్ చేయటానికి ఐబొమ్మ రవిని మీరు అరెస్ట్ చేశారా? మీరు సమాజానికి సేవ చేయండి, ప్రజలకి సర్వీస్ ఇవ్వండి, ఐబో సినిమా ఇండస్ట్రీ కాదు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన నేరాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు, ఆన్లైన్ గేమింగ్ అని ఐబొమ్మ రవి మీద కొన్ని నిందలు ఉన్నాయి. అదే బెట్టింగ్ యాప్లకి సినిమా సెలబ్రిటీలు చాలామంది ప్రమోట్ చేశారు. కేసులు ఉన్నాయి, కూకట్పల్లి పిఎస్లో, పంజాగుట్ట పిఎస్లో ఉన్నాయి కేసులు. ప్రకాశ్ రాజు మీద ఉన్నాయి, దగ్గుబాటి రానా మీద ఉన్నాయి, తర్వాత ఇంకా చాలామంది మీద ఉన్నాయి, విజయ్ దేవరకొండ మీద ఉన్నాయి. వాళ్ళందరినీ అదే ఆ రకంగానే అదుపులో తీసుకొని వాళ్ళ మీద కూడా అదే రకమైన చర్యలు తీసుకోగలరా? ఏ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించారు, కస్టడీకి తీసుకున్నారు, విచారించారు, విచారించిన దాని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ఒకసారేమో సజ్జనార్ గారు సినిమా సెలబ్రిటీని పక్కన పెట్టుకుని ఒక ప్రెస్ మీటు, తర్వాత ఐబొమ్మ రవిని కస్టడీలో తీసుకుని విచారించిన తర్వాత పోలీసులు ఇంకొక రకమైన ప్రెస్ మీటు. ఇంత హడావుడి సినిమా సెలబ్రిటీలు చేసిన బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ విషయంలో ఎందుకని లేదు? అంటే సామాన్యుడికి ఒక రూలు, సెలబ్రిటీకి ఒక రూలు. ఇదేంటి సజ్జనార్ గారు, మీరు జీవితంలో ఎప్పుడూ ఎదుర్కొని విమర్శను ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. మీరు సమాజానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఉందా లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు సజ్జనార్ గారి మీద ఉన్న ఒపీనియన్ ఒక రకంగా ఉంది, ఇప్పటి నుంచి సజ్జనార్ గారి మీద ఉండబోయేటువంటి ఒపీనియన్ ఇంకో రకంగా ఉండబోతా ఉంది. అంటే ఐబొమ్మ రవి విషయ కేసులో ఇప్పుడు వాస్తవానికి పోలీసులు కూడా గమనించారండి, ఐబొమ్మ రవికి సమాజంలో వస్తున్న మద్దతు గురించి పోలీసులు కూడా గమనించారు. అందుకనే సిపిగా గతంలో పనిచేసిన సివి ఆనంద్ గారు ఐబొమ్మ రవితో ఏమి ఇది అయిపోలేదు, చాలామంది ఉన్నారు దీని వెనకాల, వాళ్ళందరినీ అదుపులో తీసుకుంటామని చెప్పారు. అంటే ఒక్క ఐబొమ్మ రవిని హైలైట్ చేయడం అనేది పక్కన పెట్టేశారు వాళ్ళు. వాళ్ళు అర్థం చేసుకున్నారు సిచ్యువేషన్ని, సమాజంలో వస్తున్న డిమాండ్ని, సమాజం యొక్క ఆలోచన తీరుని అర్థం చేసుకున్నారు. ఇవాళ సినిమా ఇండస్ట్రీ మీద జనాలకి పీకల్లో కోపం ఉంది. చివరికి వాళ్ళని పల్లకీ మోసే అభిమానులు కూడా ఫ్రీగా సినిమా చూపించలేని వ్యక్తులండి వాళ్ళు. కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకొని దోచేసుకుంటున్నారు వాళ్ళు సమాజం యొక్క సంపదని. దాంట్లో బ్లాక్ మనీ, వైట్ మనీ అని ట్యాక్స్లు ఎగ్గొడుతున్నారు. స్కాములు చేసే డబ్బుల్లో చాలా డబ్బు సినిమా ఇండస్ట్రీలోనే తిరుగుతుందంట ఆరోపణలు. మరి వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయగలరా? వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయగలరా? థియేటర్లు వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు, సినిమా రేట్లు వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు, ప్రభుత్వాలు వాళ్ళు సహకరిస్తూ ఉంటాయి. విపరీతమైన సామాన్యుల మీద దోపిడీ చేస్తూ ఉంటారు. ఈ దోపిడీ తట్టుకోలేక థియేటర్కి పోలేక ఐ బొమ్మలకు అలవాటు పడ్డారు జనాలు. ఆ పరిస్థితికి కారణం సినిమా ఇండస్ట్రీ వాళ్ళే. మరి సజ్జనార్ గారు ఇప్పటికైనా వాళ్ళని పక్కన పెట్టుకుంటే మీకు ఫేమ్ వస్తేమో అనుకున్నారు, కానీ మీ ఫేమ్ పోయింది. మీరు సంపాదించుకున్న పేరు, ప్రతిష్ట, ప్రశంస అవి పోయి ప్రశ్నలు ఎదురవుతున్నాయి మీకు. కేవలం మీ పక్కన కూర్చోబెట్టుకున్న వ్యక్తుల ఆధారంగా సినిమా వాళ్ళ మీద మంచి ఒపీనియన్ ఇవాళ సమాజంలో లేదు. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.